నమస్తే అవధాని. మీకు నేర్చుకోవడం తెలుసు కదా, మర్చిపోవడం తెలుసా? మనం చాలా విషయాలు చాలా సందర్భాల్లో మర్చిపోతూ ఉంటాం, చాలా సహజం అది. కానీ మర్చిపోవలసిన వాటిని మర్చిపో ప్రాబ్లం అది. ఎందుకంటే కొన్ని విషయాలు నేర్చుకోవాలంటే కొన్ని విషయాలు మర్చిపోవాలి. ఆ మర్చిపోవడం అనేది ఒక అలవాటు కావాలి. సింపుల్గా చెప్తా, బహుశా చాలామంది ఇవన్నీ చేస్తుంటారు కదా, ల్యాప్టాప్స్ ఇవి చేస్తుంటారు కదా. ఒక్కొక్క ల్యాప్టాప్ కీబోర్డ్లో కొన్ని కొన్ని స్పెషల్ క్యారెక్టర్స్, not అన్నీ. మామూలుగా ఆల్ఫాబెట్స్ మిగిలినవన్నీ సుమారుగా ఒకలాగా ఉంటాయి. కొన్ని బ్యాక్, ఇది మీరు కొట్టిన దాన్ని బ్యాక్ వెళ్ళాలంటే వచ్చే సింబల్ కానీ, లేదా స్పేస్ సింబల్ కానీ, ఈ క్యారెక్టర్స్ ఒక్కొక్క కీబోర్డ్లో ఒక్కొక్కలా మారుతుంటాయి. ఆ మారినప్పుడు మీరు కనుక కొత్త కీబోర్డ్ అంటే వేరే కీబోర్డు ఉన్న ల్యాప్టాప్, మీరు రెగ్యులర్గా వాడే ల్యాప్టాప్ కాకుండా వేరే కీబోర్డు ఉన్న ల్యాప్టాప్కి వెళ్ళారనుకోండి, ఎవరి దగ్గర తీసుకుని ఫ్రెండ్స్ ఎవరి దగ్గర అత్యవసర కొద్ది ఏదైనా పని చేయాల్సి చేశారనుకోండి, వాళ్ళ కీబోర్డు వేరేగా ఉంటే మీరు ఆటోమేటిక్గా టైప్ చేస్తుంటారు కదా. ఫోర్ కొంతమంది రెండు రెండు వేలతో చేస్తారు, కొంతమంది పది వేలతో చేస్తారు, కొంతమంది ఐదు ప్లస్ రెండు ఇలా చేస్తుంటారు, what ever it is ఇలా చేస్తుంటారు. వీళ్ళకి అది ఆపరేట్ చేసేటప్పుడు సడన్గా తేడా వస్తుంది. ఎందుకంటే దాంట్లో కీబోర్డు కొన్ని చోట్ల మీరు రెగ్యులర్గా స్పేస్ ఇచ్చే స్పేస్లో ఏమో వేరే ఉంటుంది, ఏదో ఆల్టో ఇంకోటి ఇంకోటి ఉంటుంది, ఇది మారుతుంది. ఇది యూజువల్గా మీరు కంపెనీకి దీన్ని బట్టి ల్యాప్టాప్ బట్టి కొన్నింటికి వాటిని స్టాండర్డ్ డిజైన్స్లో వాళ్ళు చేస్తుంటారు. కీబోర్డ్ మారినప్పుడు మీరు ఇబ్బంది పడుతుంటారు. వేరేది నేర్చుకోవాలంటే, అంటే ఇది నేర్చుకోవడానికి అన్లెర్నింగ్ ఎందుకు చెప్తుంది. అన్లెర్నింగ్ అనే పదము మీరు నేర్చుకున్నది మర్చిపోవాలి. ఆ నేర్చుకున్నది ఎందుకు మర్చిపోవాలంటే, ఇదిగో ఇలాగా ఈ ల్యాప్టాప్ గురించి చెప్పారు కదా, అది కేవలం వీటికే కాదు, జీవితంలో మనం చాలా వాటికి అన్లెర్నింగ్ అవసరం కొత్తవి నేర్చుకోవాలంటే. ఇప్పుడు ఒక సింపుల్, ఇది మళ్ళీ ఇది పాతదే కానీ కొత్తగా చెప్తున్నాను. మీ జీవిత మీకు సంవత్సరాల తరబడి పొద్దుటంటే ఏడు గంటలకు, ఏడున్నరకు, ఎనిమిది గంటలకు లేవడం అలవాటు అనుకోండి. మీరు పొద్దుటే లేవాలనుకోండి, ఆ అలవాటుని, ఆ హ్యాబిట్ మర్చిపోవాలి అసలు. అంటే మనం పొద్దుటే లేవము, మనకి పొద్దుటంటే ఏడు గంటలకు తెల్లారుతున్న హ్యాబిట్ మర్చిపోవాలి.